హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఇది నెక్స్ట్ డే అన్నమాట, ఎత్తుకునే రోజు వీడియో.
ఈ రోజు అయితే ఎత్తుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. అందరం అయితే రెడీ అయినాం.
అది అడగలే అడగలే మళ్ళా.
చూడండి, మా పిల్లలు వైట్ అండ్ వైట్ ఫ్రాక్స్, మా ఆయన వైట్ పంచ కట్టుకున్నాడు. చూసారు కదా, వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది. తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఎత్తుకునే రోజు బెల్లన్నం వండాలి. సో అందుకని చెప్పి మా అత్తమ్మనైతే వండుతుందన్నమాట.
అయ్యానయ్యా.
చూడండి ఫ్రెండ్స్, ఒక బెల్లన్నం వండితే అయిపోతుంది. ఆల్రెడీ అవుతుంది. అందరం అయితే రెడీ అయినాం. మా హని గంధాలు, బొట్లు, సేమ్ డ్రెస్సెస్. ఇప్పుడే ఇంట్లో దీపం అయితే పెట్టింది అన్నమాట.
శుద్ధ మొదలుకొని ఇరువది ఒక్క దినములు ప్రతి దినమును నుత్తరేని పుడకలతో దంతధావనం చేసి మంగళ స్నానం ఆచరించి శుచిర్భూతుడై గృహము గోమయము నలికి ముత్తెపు ముగ్గులు పెట్టి పచ్చని తోరణములు చుట్టి పాలవెల్లి నలంకరించి కింద ముత్తాల ముత్యాల గద్దె పీట నుంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి ఇంద్రాగ్ని యమ నైరుతి వరుణులు వాయు కుబేర శానుల నష్టదిక్పాలకు నిలిపి పంచ నైవేద్యములు నొనగూర్చి కన్నెపడుచు పడికిన తెల్ల నూలును ఎర్రని పట్టు నూలును పూజించి తమ పట్టణంబును కొనబోయి సింహాసనం చేసి, స్వామి, మీరు వచ్చిన ప్రయోజనం ఆనతిమ్మని కశ్యప ప్రజాపతి ఇట్లనే. బ్రహ్మదేవుండు భూలోకంబున కేగి కేదారేశ్వర వ్రతము ప్రజలకు బోధించి రమ్మని వచ్చి తిని అనినంత కాంతార విష్ణువు సంతసించి కశ్యపుండు చెప్పిన
వరలక్ష్మి నీకిదే శుభమంగళం, సిరులిచ్చే శ్రీలక్ష్మి జయమంగళం, వరలక్ష్మి నీకిదే శుభమంగళం, శ్రీమాన్ మహాలక్ష్మి జయమంగళం, హరిప్రియా నీకిదే శుభమంగళం, శ్రీమాన్ మహాలక్ష్మి జయమంగళం, హరిప్రియా నీకిదే శుభమంగళం, ఆదిలక్ష్మి నీకు జయమంగళం, ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం, ఆదిలక్ష్మి నీకు జయమంగళం, ధాన్యలక్ష్మి నీకు శుభమంగళం, ధైర్యలక్ష్మి నీకు జయమంగళం, గజలక్ష్మి నీకిదే.
శివుని జటా మందిరమునున్న మంగళం మాగంగ గౌరమ్మకు
జయమంగళం, నిత్య శుభమంగళం. కనకరత్నము చీర కమనీయముగా గట్టి కనకమైనట్టి ఆ కనక
కంచకమున
మణికరంబున మెచ్చి మాణిక్యములు పెట్టి.
చూసారు కదా ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం అయితే అక్షంతలను ఊదేసి మొక్కుతున్నాం అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది దేవుణ్ణి ఎత్తుకున్న రోజు. ఇక అందరు మొక్కిన తర్వాత పండ్లు కూడా పెట్టినాం కదా, పెట్టిన తర్వాత ఇక అన్నీ అప్పాలు గిన అన్నీ సదరి ఎత్తుకొని మళ్ళీ యథావిధిగా పట్టువలల్లో దేవుణ్ణి పెట్టి అందులో పెట్టాలన్నమాట. సో అందుకని చెప్పి ప్రాసెస్ అంతా నెక్స్ట్ డే చేస్తారు. సో ఫైనల్గా ఇప్పుడైతే అయిపోయిందన్నమాట. అందరం అయితే మొక్కుతున్నాం. మొక్కుడు అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి మళ్ళా ఎత్తుకోవాలన్నమాట దేవుణ్ణి. సో అందుకని చెప్పి ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే మళ్ళా కొడుతున్నాడు అన్నమాట మా తమ్ముడు. సో చూసారు కదా, కొబ్బరికాయ అయితే కొట్టడం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళైతే ఇద్దరు మొక్కి మళ్ళా మా అమ్మనైతే ఇక అన్నీ సదురుతుంది అన్నమాట చాతల. ఈమె మా అత్తమ్మ వాళ్ళ బిడ్డ అన్నమాట. మా మేనత్త వాళ్ళకి ఇద్దరికి లేవని చెప్పిన కదా నోములు. సో వాళ్ళు కూడా వచ్చిళ్ళు అన్నమాట. చూసారు కదా, ఈ చాటనైతే ఇత్తడి చాటన రాగి చాటన అంటారు కదా, సో అది ఈ చాటనైతే పోయిన ఇయరే తీసుకొచ్చుకున్నారన్నమాట. ఈ చాట రెగ్యులర్గా అల్లిన చేపలు తీసుకొచ్చుకునేది, కానీ ఫ్రెండ్స్ రోజు ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ చేపలు ఎక్కువ అవుతున్నాయి అన్నమాట చాటలు. సో అందుకని చెప్పి ఆ చాటలను ఏం చేస్తామని చెప్పి ఇట్లా దేవుని కోసమే ఈ చాటనైతే తీసుకొచ్చారు అనమాట. ఇత్తడిది రాగి చాక కోటింగ్ వచ్చి ఉంటుంది. ఇవి దేవుడి బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట ఆ చాట మీద. సో ప్రతి ఒక్కటి మనం దేవుని దగ్గర పెట్టిన అన్నీ ఇక్కడ ఈ చాటలో వెత్తుకొని లక్ష్మీదేవతను కూడా గౌరమ్మలు ఉంటాయి కదా, అవన్నీ ఇందులో పెట్టుకొని చాటనైతే ఎత్తుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ మా అమ్మనైతే సదురుతున్నది అన్నమాట అన్నీ. చూసిండ్రు కదా, ఇక్కడ జక్కిడి కాడ పెట్టిన కుడుకము కూడా తీసేయాలన్నమాట ఎల్లమ్మ దగ్గర. సో ఆ కుడుక కూడా అందులో పెట్టి ఇట్లా ఐదు సార్లు దేవుణ్ణి అయితే ఎత్తుతారు ఫ్రెండ్స్. మా మా అమ్మనైతే అందరికీ ఎత్తుతుంది ఫస్ట్. చూసారు కదా, మా అత్తమ్మలకు మాకు ఒక్కొక్కరికి అందరికీ ఎత్తుతుంది అన్నమాట. ఎత్తిన తర్వాత మళ్ళీ యథావిధిగా అవన్నీ సదిరి పెట్టాలి. పెట్టిన తర్వాతనే మళ్ళీ నాన్ వెజ్ వండుకుంటారు అన్నమాట. ఈరోజు గంగా గంగమ్మని ఎత్తుకొని గౌరమ్మలో ఫిష్ వండుకుంటారు చాలామంది. దేవుణ్ణి ఎత్తుకున్న రోజు చేపలు అయితే తెచ్చుకుంటారు అన్నమాట. సో మేమేమేం తెచ్చుకున్నామని చెప్పి వీడియో లాస్ట్లో షేర్ చేస్తా, కంపల్సరీ చూడండి. మా ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మా అందరికీ దేవుణ్ణి ఎత్తుడు అయిపోయిన తర్వాత అన్నీ సదిరి మళ్ళీ అందులో పెడుతుంది. ప్రతి ఇయర్ ఇట్లనే చేస్తారన్నమాట. మా అమ్మ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కాబట్టి వాళ్ళు చాలా రోజులు అందరు పొత్తులనే నోముకున్నారు. మా మ్యారేజ్ అయిన దగ్గర తర్వాత మళ్ళీ పంచుకున్నారు అన్నమాట. ఇక ఒకరి తర్వాత ఒకరికి మ్యారేజ్లు అయితేనే ఉన్నాయి కదా, అప్పుడు ఇక పంచుకున్నారు ఫ్రెండ్స్. ఇక ఎవరు ఇల్లు వాళ్ళు కట్టుకున్నాక పంచుకున్నారు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా చూసారు కదా, అందరికీ ఎత్తుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు అన్నీ సదురుతున్నాను అన్నమాట. అప్పాలు, ఫ్రూట్స్, జాకెట్ ముక్కలు ఇవన్నీ తీసేయాలి. గౌరమ్మని పెడతాం కదా, ఆ గౌరమ్మని కూడా తీసుకుంటారు. కొంచెం ఫేస్కు రాసుకునే వాళ్ళు ఫేస్కు రాసుకుంటారు, మింగు కొందరు మింగుతారు అన్నమాట. సో అట్లా ఆ రోజే తీసు రాసుకోవాలి. అందుకని చెప్పి ఇప్పుడు యథావిధిగా దండలు జక్కిడి కుండ, నోము కుండలై యథావిధిగా కొంచెం పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది. సో దేని దానిలో పెట్టేసి మళ్ళీ యథావిధిగా లోపల పెడతారన్నమాట.
సో ఫైనల్గా పెట్టుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో చికెను, మళ్ళీ మటను, బగారా, పూరీలు ఇవన్నీ వేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ చేసుకున్నాక తిన్నాక దేవుని రూమ్లోకి అయితే పోవద్దు ఇక. సో చూసారు కదా వీడియో. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. ఇంకోటి ఫ్రెండ్స్, నోము దండ కూడా కొందరు చేతికి కట్టుకుంటారు, కొందరు మెడలు వేసుకుంటారు. మేమైతే ఈ దండ పోయిన ఇయర్ది ఇంకా ఉండే అది తీసేసి ఇది కట్టుకున్నాం అన్నమాట కొత్తగా.